So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు 8 o'clock నుంచి 9 o'clock PM వరకు, 8 to 9 PM కానీ 8:30 to 9:30 PM కానీ మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి సంబంధించి 2023లో ఉన్నటువంటి Telugu academy book AP volume 1, volume 2 ఉన్నాయి కదా, దాంట్లో వాల్యూమ్ 1 అయితే మనం యూనిట్ 1 అయితే కంప్లీట్ చేసాము. యూనిట్ 2 అనేది ఈరోజు స్టార్ట్ అవుతుంది. 90% అయితే మనకి లైవ్ అయితే ఉండొచ్చు. ఆ టైంలో బట్టి మీకు చెప్తాను. మీరు ఏం చేస్తారంటే 8 o'clock దాటిన తర్వాత మన Karthik Bio Academy ఛానల్ని ఓపెన్ చేసి పెట్టండి. అదేవిధంగా ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత లైవ్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది. మీరు 8:30 to 9:30 కానీ 8 o'clock నుంచి 9 కానీ 1 అవర్ అయితే లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. టాపిక్ ఏంటంటే మనకి ఉద్దేశాలు, విలువలు, బోధన, జీవశాస్త్ర బోధనలో మనకి ఉన్నటువంటి ఉద్దేశం, ఎందుకు బోధించాలి, బోధించడం వల్ల ఎటువంటి విలువలు అనేవి విద్యార్థులు డెవలప్మెంట్ అవుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తాను. కాబట్టి మనకి సెకండ్ చాప్టర్ ఉంది మనకి, గమ్యం అంటే ఏంటని, ఉద్దేశం అంటే ఏంటని, లక్ష్యాలు అంటే ఏంటి, స్పష్టీకరణాలు ఏంటని చెప్పేసి అక్కడ ఉంటుంది. అయితే సెకండ్ చాప్టర్ ఏం చెప్తుందంటే, యాక్చువల్గా నేను రాసిన బుక్లో ఏం చేశాను, ఓన్లీ సెకండ్ చాప్టర్లో విలువలు మాత్రమే ఇచ్చాను. థర్డ్ చాప్టర్లో ఆల్రెడీ లక్ష్యాలు అక్కడ ఉన్నాయి కాబట్టి గమ్యాలు, ఉద్దేశాలు అక్కడ ఇచ్చాను. అంటే మనకి థర్డ్ చాప్టర్లో గమ్యం అంటే ఏంటి వస్తుంది, ఉద్దేశాలు వస్తాయి, అదేవిధంగా మనకి కావాల్సినటువంటి లక్ష్యాలు, స్పష్టీకరణలు అక్కడ వస్తాయి. ఇక్కడ నేను రాసిన బుక్లో కేవలం విలువల గురించి మాట్లాడాను. కానీ అకాడమీ బుక్లో ఉన్నటువంటి ఆ సెకండ్ చాప్టర్లో ఏదైతే ఉందో లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్కడైనా అవసరం ఉంటే అక్కడ మీకు మరింత ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి లైవ్ ప్రోగ్రామ్ అయితే మన ఛానల్లో ప్రతిరోజు ఉంటుంది. బట్ నేను నాకు కొంచెం వేరే వర్క్ వల్ల అయితే నేను చేయలేకపోయాను. డైలీ కానీ డే బై డే కానీ 90% డైలీ, లేకపోతే కొన్ని కొన్నిసార్లు డే బై డే అయితే మనకి లైవ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. మరి అందరూ కూడా మీరు మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి. జాన్ అయితే మనకి చాలా బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే మెథడ్ అనేది, బిట్ అనేది ఎలా ఫ్రేమ్ చేస్తారో తెలియదు కాబట్టి మనకున్నటువంటి సోర్సెస్ ఏదైతే ఉన్నాయో, బుక్స్ ఏదైతే ఉన్నాయో అవి లైన్ టు లైన్ మనం చెప్పగలిగితే ఏదైనా మనకి రేపు పొద్దున క్వశ్చన్ అనేది ఎక్కడి నుంచి ఇచ్చినా మనకి కొంచెం అవగాహనతో మనం ఈ క్వశ్చన్ని ఆన్సర్ చేయవచ్చు. కాబట్టి ఈ లైవ్ అయితే స్టార్ట్ చేసాము. ఆల్రెడీ యూనిట్ 1 అయితే కంప్లీట్ చేసాము. యూనిట్ 1 విజ్ఞాన శాస్త్ర స్వభావం కంప్లీట్ చేసాము. మరి యూనిట్ 2 అనేది ఈరోజు స్టార్ట్ అవుతుంది. లైవ్లో రాగలిగితే రండి. 8:30 to 9:30 కానీ 8 o'clock నుంచి 9 o'clock వరకు 1 అవర్ అయితే లైవ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇది మీకు information video. Thank you. Have a nice day.